హలో, నమస్కారం అండి. Welcome to Teja real property. ఈరోజు ఒక మంచి అగ్రికల్చర్ ల్యాండ్ తీసుకుని వచ్చానండి. 365 రోజులు వాటర్ జోన్ ఉండే ప్రాపర్టీ, సంవత్సరం పాటు వాటర్ జోన్ ఉండే ప్రాపర్టీ. ఈ ల్యాండ్ వచ్చి మన ఆంధ్ర ప్రదేశ్ నెల్లూరు జిల్లా సైదాపురం మండలం కిందకు వస్తుందండి ఈ ప్రాపర్టీ. ఈ ప్రాపర్టీ వచ్చి, ఈ పొలం వచ్చి తార్ రోడ్ నుంచి మెటల్ రోడ్ అండి. 1 కిలోమీటర్ డిస్టెన్స్ అండి. 30 ఫీట్ రోడ్డు. ఈ రోడ్డేనండి పొలంలో పోయేదానికి. 30 ఫీట్ రోడ్ అండి. నేరుగా పొలంలోకి వెళ్ళిపోతుంది. గ్రావెల్ రోడ్ అండి. ఆ రోడ్డు కూడా ఇప్పుడు గవర్నమెంట్ శాంక్షన్ చేస్తున్నారు, సిమెంట్ రోడ్డు వేస్తారంట. నేను వీడియో తీసేటప్పుడు చుట్టుపక్కలంతా కంప చెట్లు నరికేస్తున్నారు. సిమెంట్ రోడ్డు డైరెక్ట్ పొలంలోకి శాంక్షన్ చేస్తున్నారండి. అంటే ఇది పొలాల్లో పోయే రోడ్డు అండి ఇది. ఈ ప్రాపర్టీ ఇది టోటల్గా 37 ఎకరాలండి. టోటల్గా 37 ఎకరాలు. రైతులు ఒక ఎకరా ధర వచ్చి 13.5 లక్షలు చెప్తున్నారు. మనం బేరం మీద పోయి కూర్చొని మాట్లాడుకుంటే తగ్గే అవకాశం ఉందండి. టైటిల్ అయితే క్లియరు, సింగిల్ ఓనరేనండి. 1B పట్టాదార్ పాస్బుక్, RHS copy, డైక్లాడు, A1 రిజిస్టర్లో లింక్ అయ్యి ఉందండి. ఈ ప్రాపర్టీ వచ్చి 37 ఎకరాలు. రైతులు ఒక ఎకరా ధర వచ్చి 13.5 లక్షలు చెప్తున్నారు. మనం సైట్ ఒకసారి విజిట్ చేసుకొని ఇక్కడ ఈ పొలంలో ఏమేమి ఉన్నాయో, ఏమేమి అందుబాటులో ఉన్నాయని జాగ్రత్తగా గమనించుకొని, మనకు నచ్చినట్టయితే డైరెక్ట్గా రైతు కాడ కూర్చొని పెట్టుకొని కూర్చొని మాట్లాడుకొని డీల్ చేసుకోవచ్చు. ఈ పొలము ఆనుకొని కైవల్య నది, మీరు చూస్తున్నదేనండి కైవల్య నది. ఈ నది వచ్చి ఇటు రాపూర్ నుంచి, ఇటు వెంకటగిరి నుంచి రెండుగా సీలి ఇక్కడ జాయింట్ అవుతుంది ఈ పొలం కాడ. ఎప్పుడు 24 అవర్స్, అంటే 365 రోజులు వాటర్ జోన్ ఉండే పొలం అండి. ఈ 37 ఎకరాల్లో 27 ఎకరాలు వచ్చి సవకేస్తున్నారండి. 27 ఎకరాలు వచ్చి సవకేస్తున్నారు. 10 ఎకరాలు వచ్చి వరి పండిస్తున్నారు. వరి పండిస్తారు, వేరుశనగ వేస్తారు, చెరుకు వేస్తారు. ఇక్కడ వాటర్కి దిగులేదండి. ఇక్కడ వాటర్కి దిగులేదు. తొమ్మిది సర్వీసులు ఉన్నాయి. తొమ్మిది సర్వీసులు ఉన్నాయి. ఎనిమిది మోటార్లు ఉన్నాయండి. ఒక్కొక్క మోటార్లో వచ్చి 4 ఇంచి వాటర్ వస్తుంది. నాలుగు ట్రాన్స్ఫారాలు ఉన్నాయండి ఈ పొలానికి. చుట్టూ ఫినిషింగ్ అయితే ఉంది. చుట్టూ ఫినిషింగ్ అయితే ఉంది.
ఒక గెస్ట్ హౌస్ కూడా ఉందండి. ఒక గెస్ట్ హౌస్ కూడా ఉంది. ఈ 3.5 సంవత్సరం అంటండి ఈ కల్చరు అంటే సవక. యాక్చువల్గా 3 సంవత్సరాలేను. ఒక ఎకరాకి 5-6 లక్షలు వస్తుందంటండి. మంచి డిమాండ్గా ఉంది సవక. 5-6 లక్షలు వస్తుందంట. 1 లక్ష రూపాయలు ఖర్చు పోయినా కానీ 5 లక్షలు ఖచ్చితంగా ఎకరా మీద మిగులుతుందండి. మొత్తం కలిపి 37 ఎకరాలండి. రైతులు ఒక ఎకరా ధర వచ్చి 13.5 లక్షలు చెప్తున్నారు. మన బేరం మీద పోయి కూడా కూర్చొని మాట్లాడుకొని డీల్ చేసుకోవచ్చండి. నాకు డైరెక్ట్ రైతేను. ఎవరైనా నచ్చినట్టయితే నాకు కాల్ చేశారంటే, మా నెంబర్కి కాల్ చేశారంటే నేను సైట్ విజిటింగ్ చూపించి మీకు నచ్చితే డైరెక్ట్ రైతు కాడికి పోయి కూర్చొని పెట్టి మాట్లాడిస్తానండి. టైటిల్ అయితే క్లియరు. ఇదేనండి సవక సూపర్గా వచ్చిందండి. ఎర్ర నేల అండి ఇది. ఎర్ర నేలలో ఎర్ర రేగడిలో లైట్గా ఇసుక పొర టచ్ అయి ఉంటుంది, బాగుంటుంది మనకు. నేను వీడియో అంటే దాదాపు 5.5 నిమిషం వచ్చింది. నేను పొలం మొత్తం చుట్టూ తిరిగి మీకు వీడియో పెడుతున్నాను, బాగా వచ్చింది. మా ఛానల్లో చూస్తున్న వారైతే మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ రిక్వెస్ట్ అండి, మీ ఫ్రెండ్స్కి కానీ మీ రిలేటివ్కి కానీ ఈ వీడియో షేర్ చేస్తారని కోరుచున్నాను. ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి అండి. ఎందువల్లంటే భూములు అమ్మదలుచుకున్న వారు కానీ కొనదలుచుకున్న వారు కానీ మా నెంబర్కి కాల్ చేస్తారని కోరుచున్నాను. పూర్తిగా ఈ వీడియో చూడండి, మీకు అర్థమవుతుంది. దయచేసి నేను ఈ 37 ఎకరాలు మొత్తం తిరిగి మీకు వీడియో పెడుతున్నాను. ఎందువల్ల అంటే కొనుక్కున్న వాళ్ళు ప్రతి ఒక్కరూ ఆలోచిస్తారండి. మనం పొలం మొత్తం చుట్టూ తిరిగి వీడియో పెడితే వాళ్ళకి అర్థమవుతుంది. Thank you sir, ఉంటానండి సార్. ఈ ల్యాండ్ అయితే మంచి సారవంతమైన భూమి, ఎర్ర నేల, లైట్గా ఇసుక పొర కలిసి ఉంటుంది. ఇందులో సవకైతే వేస్తున్నారు. 3.5 సంవత్సరానికి 5-6 లక్షలు ఆదాయం వస్తుందంట రైతులు చెప్పారు. మనం లీజుకి ఇచ్చినా కానీ మనకు ఎకరాకి మంచి ఆదాయమే వస్తుందండి. చుట్టూ ఫినిషింగ్ అయితే ఉండదు. మన వెంకటగిరి నుంచి 55 కిలోమీటర్ల డిస్టెన్స్ అండి. గూడూరు నుంచి 25 కిలోమీటర్ల డిస్టెన్స్ అండి.